హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 35వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ అండి, కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి, పోయేదేముంది చెప్పండి. ఇక కథలోకి వెళ్దాం. తల్లి ఎంతగా కొడుతున్నా మొండిగా అలాగే నిలబడిపోయింది. అంత మొండిగా నిల్చున్న కూతురిని చూసి ఇంత రాక్షసంగా ఎలా తయారయ్యావు అని అంది ప్రణయ తల్లి. మాట్లాడలేదు ప్రణయ. ముందు తీసుకువెళ్ళి గదిలో వెయ్యి అని అన్నాడు తండ్రి. ఆ అవసరం ఇక లేదు. మీరు ఎవరి గురించి అయితే భయపడుతున్నారో అతనికి ఇక నాతో అవసరం లేదు. చీ పొమ్మన్నాడు. మీరు ఇక భయపడొద్దు. నన్ను బందీగా ఉంచినా ఎలా ఉంచినా ఎలాంటి తేడా ఉండదు. నేను ఎక్కడికి వెళ్ళను అని అంది ప్రణయ. ఇంకేం సంతోషం అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు తండ్రి. ప్రణయను తన గదిలోకి తీసుకువెళ్ళి, అంతగా ప్రేమించాడని చెప్పావు కదా, అలా ఎలా వదిలేశాడు? రాత్రి నీ శరీరంతో అతని అవసరం తీరిపోయిందా అని అంది వాళ్ళ అమ్మ. ఏమీ మాట్లాడలేదు ప్రణయ. నా కడుపున చెడబుట్టావు కదా, ఈ విషయం ఎవరికైనా తెలిస్తే ఎంత పరువు తక్కువ తెలుసా అని అంది వాళ్ళ అమ్మ. నాలో ప్రాణమే లేదు, ఇక పరువు గురించి నేను ఆలోచించను అంది ప్రణయ. ఆలోచించకు, కానీ నీ తల్లిదండ్రుల పరువు గురించి ఆలోచించు అంటూ ప్రణయ చెయ్యి తన తలపై పెట్టుకుని, ఈ విషయం నువ్వు ఎవరికీ చెప్పడానికి వీల్లేదు. రాకేష్ని పెళ్లి చేసుకోవాలి, లేదు అంటే నేను చచ్చినంత ఒట్టు అని అంది వాళ్ళ అమ్మ. అమ్మ, ఏం మాట్లాడుతున్నావు అసలు? రాకేష్ ఎంత మంచివాడు తెలుసా? ఆస్తికి తక్కువ లేదు, అందానికి తక్కువ లేదు, గుణానికి తక్కువ లేదు. అంత గొప్ప వ్యక్తికి నాలాంటి ఒకరి చేతిలో మోసపోయిన అమ్మాయి భార్య అవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు అంది ప్రణయ. అంత గొప్ప గొప్ప వ్యక్తి కాబట్టే ముందు ముందు నీ విషయం తెలిసినా కూడా అతనితో ఎలాంటి ఇబ్బంది ఉండదు, అర్థం చేసుకుంటారు. అదే వేరే ఎవరైనా అయితే నీ విషయం తెలిస్తే నీ జీవితం మొత్తం నాశనం అయిపోయినట్టే. ఇక అంత మంచి అబ్బాయిని వదులుకుని పిచ్చి పని చేయొద్దు అంది వాళ్ళ అమ్మ. నువ్వు ఎన్నైనా చెప్పు, అతన్ని మోసం చేయడం నాకు ఇష్టం లేదు అంది ప్రణయ. నీ తల్లి చస్తాను అన్నా నీకు లెక్కలేదు కదా, కానీ నిన్ను ప్రేమించిన వాడు నిన్ను అందుకు వదిలేశాడు? అతని తల్లి కోసమే కదా. అలాంటి వాడినైనా కనలేదు, నీలాంటి కూతుర్ని కన్నాను. తల్లిదండ్రులు అంటే ఏమాత్రం లెక్కలేదు.
మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి సిద్ధమైపోయావు. ఇక మేము ఏమైపోతే నీకేంటి? వెళ్ళు, వెళ్ళి గంగలో కలువు అంటూ ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మ. ఇక తప్పదు, తల్లిదండ్రుల కోసమైనా వేరే పెళ్లి చేసుకోవాలి. కానీ అవతలి వాళ్ళకి తన విషయం తెలిసి ఒప్పుకున్నా కూడా తను వాళ్ళని స్వీకరించలేదు. అది తనకు చావుతో సమానం. ఎలాగైనా రాకేష్కి నిజం చెప్పాలి అని అనుకుంది ప్రణయ. ఆ రాత్రి కూడా నిద్రలేని రాత్రి అయ్యింది ప్రణయకు. కంటి నుండి జారుతున్న కన్నీళ్లు బరువుగా లేవేమో కానీ అవి జారడానికి కారణమైన జ్ఞాపకాలు మనసుని భారంగా చేస్తూ ఉన్నాయి. ఒక తీయని పరిచయం తన జీవితంలో ఎన్నో మధురమైన జ్ఞాపకాలను ఇచ్చిన ప్రణయం ఈరోజు జీవితానికి కావలసిన కన్నీళ్లను కూడా ఇచ్చింది. ఒకరిని పెళ్లి చేసుకోవడానికే నా మనసు అంగీకరించడం లేదు అసలు. అలాంటిది తల్లి కోసం అంటూ వాడెలా ఒప్పుకున్నాడు? రేపటి నాడు ఆ అమ్మాయితో మంచిగా ఉండగలడా? లేదంటే వచ్చే అమ్మాయి జీవితం కూడా నాశనం చేస్తాడా? ఏమీ అర్థం కాలేదు ప్రణయకు. ఆ రోజు చాలా భారంగా గడిచిపోయింది తనకి. ప్రణయ తండ్రి ఉదయాన్నే టిఫిన్ చేస్తూ ప్రణయ రాలేదా అని అడిగాడు తన భార్యని. దానిపై మనం ఆశలు వదులుకోవడం ఉత్తమం అంది ఆవిడ. అదేంటి అలా అంటావు అన్నాడు ప్రణయ తండ్రి. మొండిది, ఎంత చెప్పినా వినట్లేదు. అసలు జీవితంలో పెళ్లి చేసుకోను అంటుంది చెప్పింది ఆవిడ. అలా అంటే ఎలా కుదురుతుంది? సీతారామయ్య వాళ్ళకి ఏమని సమాధానం చెప్తాను? ఎంతో ఎత్తులో ఉన్నవాళ్ళు ఇంత తక్కువ స్థానంలో ఉన్న మన దగ్గరికి ఏరు కోరి వచ్చి పిల్లని అడిగారు, మనం ఒప్పుకున్నాము. ఈరోజు వాళ్ళకి ఏమని సమాధానం చెప్తాం అని అంటుండగానే రాకేష్ వచ్చాడు అక్కడికి.
వాళ్ళ గుమ్మంలో నిల్చుని ఉన్నాడు. వాళ్ళిద్దరిలో ఆశ్చర్యం. పెళ్లి చూపుల తర్వాత ఇదే మొదటిసారి రాకేష్ వాళ్ళ ఇంటికి రావడం. భయం కూడా వేసింది. ఒకవైపు ప్రణయ అలా ఉంది. ఈ సమయంలో వచ్చాడు. ప్రణయ అతనితో మాట్లాడుతుందో లేదో, నిజం తెలిస్తే వీళ్ళు ఎలా స్పందిస్తారో అని చాలా భయం వేసింది ప్రణయ తల్లిదండ్రులకు. చాలా కంగారుగా ఉన్న వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి వచ్చాడు రాకేష్. ఏంటి మామయ్య, నన్ను చూసి కూడా ఏమీ మాట్లాడడం లేదు? అతను అలా అడగడంతో పడుతున్న చెమటలు తుడుచుకుంటూ, అదేం లేదు బాబు, నువ్వు వస్తావని మేము ఊహించలేదు కదా, కొంచెం షాక్లో ఉన్నాము, కూర్చోండి కాఫీ తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళింది ప్రణయ తల్లి. ఇల్లంతా చూస్తూ ఉన్నాడు రాకేష్. ఆమె ఇచ్చిన కాఫీ తాగుతూ అతని కళ్ళు ప్రణయ కోసం వెతుకుతూ ఉన్నాయి. ఆ విషయం వాళ్లకు అర్థమయ్యింది. ఏంటి బాబు ఇలా వచ్చావు అని అడిగారు వాళ్ళిద్దరూ. ప్రణయతో మాట్లాడాలి అని అన్నాడు రాకేష్. ఒక్క నిమిషం పిలుస్తాను అంటూ పైకి వెళ్ళింది వాళ్ళ అమ్మ. ఎందుకొచ్చావు అమ్మ? చెప్పాను కదా నాకు టిఫిన్ ఏమీ వద్దు, ఆకలి వేసినప్పుడు నేనే కిందికి వస్తాను అని అంది ప్రణయ. నువ్వు తింటే ఎవడికి కావాలి, తినకపోతే ఎవడికి కావాలి కోపంగా అంది వాళ్ళ అమ్మ. మరి ఇంకేంటి అంది ప్రణయ. రాకేష్ వచ్చాడు నీకోసం, నువ్వు కిందికి రావద్దులే, కానీ నేనే అతన్ని పైకి పంపిస్తాను, నీకు దండం పెడతాను, అతనికి ఏ విషయం చెప్పకు, మనం తర్వాత మాట్లాడుకుందాం. ఈ అవకాశాన్ని చేజార్చుకుని బంగారం లాంటి సంబంధం పోగొట్టుకుంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది నువ్వు. ఎంతోమంది పిల్లల్ని కన్నాక కూడా వాళ్ళని అనాథాశ్రమాలలో వేసి మళ్ళీ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అంతా దాచిపెట్టి అబార్షన్లు చేపించుకుని ఆ విషయం తెలియకుండా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్తున్న తల్లితో, ఆపుతావా అమ్మా? మనం ఎప్పుడూ కూడా మనకంటే ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళతో పోల్చుకోవాలి, కానీ అలాంటి దిగజారుడు పనులు నేను ఎప్పటికీ చేయను అంది ప్రణయ. ఇంతకంటే నేనేమి చెప్పలేను, అంతా నీ కర్మ. అతన్ని పైకి పంపిస్తాను, నీ జీవితాన్ని నిలబెట్టుకుంటావో నట్టేట్లో ముంచుకుంటావో నీ ఇష్టం అంటూ బయటికి వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మ.
కాఫీ తాగడం అయిపోయింది. ప్రణయ వస్తుందేమో అని ఎదురు చూస్తున్న రాకేష్కి ఆవిడ ఒక్కతే వస్తూ ఉండడంతో కొంచెం నిరాశగా అనిపించింది అతనికి. ప్రణయ పైన ఉంది బాబు, తను ఇక్కడికి వస్తే మీకు అంత ఏకాంతంగా ఉండదు, మీరే పైకి వెళ్ళండి, చక్కగా మాట్లాడుకోవచ్చు అంటూ నవ్వుతూ చెప్పింది ఆవిడ. తనకు కావాల్సింది కూడా అదే అన్నట్లు నవ్వుతూ సరే అత్తయ్య అంటూ పైకి వెళ్ళిపోయాడు రాకేష్. ఏమందే ప్రణయ, ఒప్పుకుందా అని అడిగాడు భర్త. కాసేపట్లో తుఫాను రాబోతుంది, సిద్ధంగా ఉండండి. ఇప్పుడు అది రాకేష్కి నిజం చెప్తుంది. నేను ఎంత చెప్తున్నా అది ఒప్పుకోవడం లేదు. ఎవరినీ మోసం చేయను అంటుంది. జీవితంలో పెళ్లి వద్ది అంటుంది. ఎన్ని దెబ్బలు కొట్టినా ఒక రాయిలాగా నిలబడింది. చచ్చేంత ఒంటు అంటూ సెంటిమెంట్తో ఆపాలని ప్రయత్నించాను, దానికి కూడా తల వంచలేదు. అసలు దాన్ని చూసి ఏడవాలో నవ్వాలో అర్థం కావడం లేదు. బంగారం లాంటి జీవితం, మంచి భవిష్యత్తు ఎదురుగా ఉంచుకొని చేతులారా కాళ్ళదన్నుకోవడానికి సిద్ధపడింది. ఇక దాని రాత ఎలా ఉందో, దానిపై ఆశలు వదులుకోవడం మంచిది మనం అని అంది ప్రణయ తల్లి. కొనసాగుతుంది. ప్రణయ రాకేష్కి నిజం చెప్తుందా? రాకేష్ ఎలా దానికి రియాక్ట్ అవుతాడు? అంతా ముందు ముందు భాగాల్లో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. అలాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ కూడా చేయండి. ఉంటాను, మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.